ఊహించిందే జరిగింది. ఇంగ్లాండ్ వైట్ బాల్ టీం కెప్టెన్గా యువ ఆటగాడు హ్యారీ బ్రూక్ ఎంపికయ్యాడు. ఐపీఎల్ కంటే జాతీయ జట్టుకు ఆడటమే తనకు ముఖ్యమంటూ ఇటీవల ప్రకటించిన బ్రూక్పై ఆ దేశ క్రికెట్ బోర్డు పూర్తి నమ్మకం ఉంచింది. గత కొంతకాలంగా అన్ని ఫార్మేట్లోనూ దుమ్మురేపుతున్న ఈ యువ బ్యాటర్ను జాస్ బట్లర్ వారసునిగా ఎంపిక చేసింది. ఛాంపియన్స్ ట్రోఫీలో దారుణ ప్రదర్శన తర్వాత ఇంగ్లాండ్ వన్డే, T20 జట్ల కెప్టెన్సీకి బట్లర్ గుడ్ బై చెప్పాడు. అయితే ఆ తర్వాత పెద్దగా అంతర్జాతీయ సిరీస్ లేకపోవడంతో ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు కొత్త కెప్టెన్ని ఎంపిక చేయలేదు. తాజాగా ఈ నిరీక్షణకు తెరదించుతూ పరిమిత ఓవర్ల కెప్టెన్గా హ్యారీ బ్రూక్కే ఈసీబీ ఓటు వేసింది. 2024లోనే బట్లర్ వారసుడిగా బ్రూక్ ఎంపికయ్యాడు. హ్యారీ బ్రూక్ ఇంగ్లాండ్ తరపున అన్ని ఫార్మేట్లో ఆడుతున్నాడు. గత ఏడాది బట్లర్ గైర్హాజరీలో ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే సిరీస్లోనూ ఇంగ్లాండ్ జట్టు కెప్టెన్గా బ్రూక్ వ్యవహరించాడు. ఆ సిరీస్ను ఇంగ్లాండ్ 3-2 తేడాతో కోల్పోయినప్పటికీ బ్రూక్ మాత్రం తన కెప్టెన్సీతో ఆకట్టుకున్నాడు. 2024లోనే బట్లర్కు డిప్యూటీగా ఎంపికయ్యాడు. 20 ఏళ్ల హ్యారీ బ్రూక్ తన కెరీర్లో ఇప్పటివరకు ఇంగ్లాండ్ తరపున 24 టెస్టులు, 26 వన్డేలు, 44 T20 మ్యాచ్లు ఆడాడు. టెస్టుల్లో బ్రూక్ 58కు పైగా సగటుతో బ్యాటింగ్ చేస్తూ 2281 పరుగులు చేశాడు. అతను టెస్టుల్లో 8 సెంచరీలు, 10 హాఫ్ సెంచరీలు సాధించాడు. వన్డేలో బ్రూక్ 1 సెంచరీ, 5 హాఫ్ సెంచరీల సాయంతో 816 పరుగులు చేశాడు. T20లో బ్రూక్ 798 పరుగులు చేశాడు. దీంట్లో 4 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. కాగా గత కొన్ని నెలలుగా ఇంగ్లాండ్ క్రికెట్ జట్టు వన్డేలు, T20ల్లో ఆశించిన మేర రాణించలేకపోతుంది. ముఖ్యంగా భారత్ వేదికగా జరిగిన వన్డే ప్రపంచ కప్, ఆ తర్వాత జరిగిన T20 ప్రపంచ కప్, ఈ ఏడాది జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలోనూ ఇంగ్లాండ్ లీగ్ దశ నుంచే నిష్క్రమించింది. ఈ నేపథ్యంలో తమ జట్టు పేలవ ప్రదర్శనకు నైతిక బాధ్యత వహిస్తూ బట్లర్ కెప్టెన్సీ నుంచి తప్పుకున్నాడు. ఇదిలా ఉంటే ఇంగ్లాండ్ వైట్ బాల్ జట్టుకు కెప్టెన్ కావడం గొప్ప గౌరవంగా భావిస్తున్నట్టు హ్యారీ బ్రూక్ చెప్పాడు. చిన్నప్పటి నుంచే ఇంగ్లాండ్ తరపున ఆడాలని, ఒకరోజైనా జట్టుకు కెప్టెన్గా ఉండాలని కలలుగన్నట్టు ఇప్పుడు ఆ అవకాశం రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నానన్నాడు. తనకు మద్దతు ఇచ్చిన కుటుంబానికి, కోచ్లకు కృతజ్ఞతలు చెప్పాడు. ఇంగ్లాండ్ జట్టును సక్సెస్ఫుల్గా ముందుకు నడిపించేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తానంటూ చెప్పుకొచ్చాడు. ఇంగ్లాండ్ క్రికెట్ జట్టు ఈ ఏడాది మేలో వెస్టిండీస్తో పరిమిత ఓవర్ల సిరీస్ ఆడబోతుంది. ఈ సిరీస్ నుంచే England white ball team full time కెప్టెన్గా బ్రూక్ జర్నీ మొదలు కానుంది.